ఏపీ రాజకీయ పరిణామాలు చాలా స్పీడ్గా మారుతున్నాయి. జగన్ మూడవ జాతీయ ప్లీనరీలో ప్రకటించిన నవరత్నాలు లాంటి తొమ్మిది పథకాలపై అందరూ ఇప్పుడు చర్చించుకుంటున్నారు. తాజాగా ఏపీలో అందరి నోట ఇవే చర్చకు వస్తున్నాయి. వివిధ పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు కూడా ఇదే విషయం ఎక్కడ చర్చలో ఉన్నా మాట్లాడుకుంటున్నారు. అధికార పార్టీ నాయకులు కొంతమంది అధికారుల ద్వారా సీక్రెట్ గా దీనికి ఎంత ఖర్చు అవుతుంది, బడ్జెట్ ఎంత అవుతుందని, ఇది సాధ్యమా అనే రీతిలో లెక్కలు కూడా వేసుకుంటున్నారు. ఇక జగన్ తాజాగా ప్లీనరీలో వెల్లడించిన ఓ స్లోగన్ అభిమానుల్లో మరింత జోష్ నింపిందనే చెప్పవచ్చు. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయని జగన్ చెప్పడం కూడా ఇప్పుడు ఏపీలో విసిగెత్తిపోయిన టీడీపీ పాలనపై పాతర వేసే సమయం అంటున్నారు ప్రజలు. అయితే జగన్ ఈ స్లోగన్ ప్రకటించిన తర్వాత రోజే ఈ పేరుతో సినిమా టైటిల్ రిజిస్ట్రేషన్ చేశారట ఓ సినీ ఇండస్ట్రీ పెద్ద ఆయన. ఆ స్లోగన్ జనాలకు బాగా రీచ్ అయ్యేలా ఉందని, జగన్ రాజకీయ జీవితంపై ఓ సినిమా చేయడానికి ఈ స్లోగన్ నేమ్ ని రిజిస్ట్రేషన్ చేశానని తన రాజకీయ మిత్రుల దగ్గర అన్నారట. బాలయ్య ఎన్టీఆర్ biopic సమయానికి ఈ చిత్రాన్ని రిలీజ్ చేసి వైసీపీ అభిమానుల్లో జోష్ తీసుకువస్తాననే విధంగా వాళ్ళకి సీక్రెట్ ని రివీల్ చేశారట. జగన్ పాదయాత్ర విశేషాలన్నీ కలిపి ఈ చిత్రంలో చూపనున్నామనే విషయాన్ని కూడా తెలిపారట. మొత్తానికి బాలయ్య సినిమాతో పాటు జగన్ కూడా తన స్లోగన్తో బాలయ్యకు పోటీ ఇవ్వనున్నారనేది ఏపీలో చర్చించుకుంటున్నారు జనాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.